నమస్తే వాస్తు పురుషాయ భూషయ్యాభిరత్ ప్రభో మద్గృహం ధనధాన్యాది సమృద్ధం కురు సర్వదా.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో vijayagruham అంటే ఏమిటి, మనం గత వీడియోస్లో చెప్పుకున్నట్టుగా 16 రకాలైనటువంటి గృహాల గురించి మనం తెలుసుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో vijayagruham అంటే ఏమిటి, ఈ విజయ గృహాన్ని ఏ విధంగా నిర్మించాలి, అసలు ఈ విజయ గృహానికి ముఖద్వారాలు ఉపద్వారాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేసుకోవాలి, ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇక్కడ చూడండి, ఇది ఒక స్థలం అనుకుందాం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, 4 దిక్కులు. తర్వాత దీంట్లో ఒక ఇంటిని ఏర్పాటు చేసుకుందాం. దీనికి ఒకవేళ మీరు తూర్పులో ముఖద్వారాన్ని పెట్టుకున్నారు, ఆపోజిట్లో పడమరలో ఒక ఉపద్వారం, లేకుంటే ఉత్తరంలో ముఖద్వారాన్ని ఏర్పాటు చేసుకున్నారు, అప్పుడు దక్షిణంలో ఒక ఉపద్వారం. అంటే ఈ రెండు, ఈ రెండు, ఈ 4 ద్వారాలు ఉన్నటువంటి ఈ గృహాన్ని విజయ గృహము అంటారు. అంటే ఈ విజయ గృహం అంటే ఏమిటంటే అన్నింటా విజయమే, తర్వాత సౌభాగ్య వృద్ధి కలుగుతుంది, తర్వాత పుత్ర పౌత్ర సుఖము కలుగుతుంది ఈ ఇంట్లో ఉన్నవారికి. అంటే మనం గత వీడియోస్లో కూడా చెప్పుకున్నాము, ఏ ఏ గృహాలు మంచివి, ఏ ఏ గృహాలు శుభ ఫలితాలను అశుభ ఫలితాలను కలిగిస్తాయి అని. ఈ విజయ గృహం నిర్మించుకోవడం వల్ల ప్రతి పనిలో కూడా సక్సెస్ అవుతారు. తర్వాత వీరి ఆలోచన విధానం అనేది ఈ ఇంట్లో ఉన్న వాళ్ళ ఆరోగ్య సమస్యలు కానివ్వండి, అనారోగ్య సమస్యలు కానివ్వండి, మీరు తీసుకునే డెసిషన్స్ కానివ్వండి, మీ పిల్లల భవిష్యత్తులు కానివ్వండి, ఎనీవేర్ ఏదైనా కూడా vijayagruham అనేది అన్నింటా విజయమే. మనం కేవలం ఒక్క ద్వారాలు పెట్టుకుంటే ఇవన్నీ కూడా మనకు కలగవండి. ఈ ద్వారాలు ఏ విధంగా అయితే పెట్టుకుంటున్నారో, అంటే ఒక ముఖద్వారము, ఇటు ఇటు రెండు కిటికీలు, పైన ఒక వెంటిలేటర్, ఈ విధంగా సెటప్ చేసుకొని ప్రతి దిక్కు కూడా ఈ ఇంటికి ఉత్సంగ ప్రవేశం మీరు తీసుకున్నారా, హీనబాహు ప్రవేశం తీసుకున్నారా, పూర్ణ బాహు ప్రవేశం తీసుకున్నారా, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీ వర్గును అనుసరించి మీరు సింహద్వారాన్ని ఏర్పాటు చేశారా, మీ వర్గును అనుసరించి మీరు ఈ స్థలాన్ని తీసుకున్నారా, తర్వాత శంకుస్థాపన ఎక్కడ చేసుకున్నారు, తర్వాత ఏ ఇంటికి ఆయాది గణన, ఈ ఆయాది క్యాలిక్యులేషన్ ఎంత నిష్పత్తి తీసుకున్నారు, ఏ వాస్తు పురుష మండలాన్ని తీసుకున్నారు, ఏవి తెలియకుండా సార్ మేము 4 దిక్కుల్లో ద్వారాలు పెట్టుకున్నామండి, మాకు ఇవన్నీ కూడా కలగలేదు, మరి మీరు ఏ విధంగా చెప్పారు? మళ్ళీ క్వశ్చన్ వస్తుంది. అంటే మనం గత వీడియోస్లో కూడా చెప్పుకున్నాము, 16 రకాలైనటువంటి గృహాల గురించి మనకు క్లియర్గా చెప్పారు. ఆయా పద్ధతులలో ఆ గృహాన్ని నిర్మించుకుంటే ఆ ఫలితాలు కలుగుతాయి. కొంతమందికి క్రూర గృహాలలో అంటే తూర్పు ఉత్తరాలో ఉన్నటువంటి గృహాలలో కూడా వాళ్ళు మంచిగానే ఉన్నారు. ఇప్పుడు ఈ శాస్త్రజ్ఞులు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ ప్రజెంట్గా తూర్పు ఉత్తర ద్వారాలే మంచివి. తర్వాత ఈ వీధి పోట్ల గురించి కూడా చాలామంది చాలా రకాలుగా చెబుతున్నారు. మన ఛానల్లో ఇప్పటి వరకు మీరు ఇంకా చూడలేదు వీధుల గురించి, ఏ వీధి తీసుకోవాలి, ఏ వీధి పోటు, వీధి చూపు, వీధి శూల, ఇవన్నీ కూడా వీరు చెబుతున్నారు. మనకు శాస్త్రంలో చెప్పింది ఒకటి, మన వాళ్ళు ప్రాక్టికల్గా మీకు చెప్పేది ఒకటి. ఒక వీధి పోటు మంచిది, ఒక వీధి పోటు చెడ్డది. ఎవరు చెప్పారు ఇలా? Be practical. మనకు శాస్త్రం అనేది అన్నింటా శుభాన్నే కలిగించే విధంగా బీ ప్రాక్టికల్గా, బీ పాజిటివ్, అన్ని ప్రతి ఒక్కటి కూడా మనకు మంచిగానే చెప్పారు. ఒకవేళ మనం దానికి ఆపోజిట్లో మనం ఏర్పాటు చేసుకున్నట్టయితే చెడు ఫలితాలను ఇస్తుంది అని చెప్పారు తప్ప ఈ వీధి మంచిది, ఈ వీధి చెడ్డది అని ఎక్కడ కూడా చెప్పలేదండి. మనకు శాస్త్రం చదివే ఓపిక లేక, గురుముఖంగా నేర్చుకోలేక, మిడిమిడి జ్ఞానంతో మనం 1-2 పుస్తకాలు చదివి ప్రజలను మభ్యపెట్టి అయోమయానికి గురి చేస్తున్నారు చాలామంది. దయచేసి మీరు అవన్నీ కూడా నమ్మకండి. ఎవ్వరు ఎన్ని చెప్పినా కూడా ఈ విజయ గృహానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను మీరు పల్లెటూర్లకు వెళ్ళి చూస్తే మండువా లోగిళ్ళలో మీకు ఈ సెటప్ కనిపిస్తుంది. మండువా లోగిళ్ళలో మీకు యాక్యురేట్గా మనకు శాస్త్రంలో ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధి విధానాలతో ఆ గృహాలు నిర్మించారు. మీరు చూడండి ఎన్ని పాయింట్స్ దొరుకుతాయంటే, మీరు వాస్తు నేర్చుకోవాలన్నా, వాస్తులో ఉన్నటువంటి రహస్యాలు తెలుసుకోవాలన్నా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఇళ్ళను చూడండి, లేకపోతే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా చూస్తే మీకు అర్థమైపోతుంది సబ్జెక్ట్ అంటే ఏ విధంగా చెప్పారు, మన వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకున్నారు. వాళ్ళు రాసింది ఒకటి, రాసింది చదివి మనం అర్థం చేసుకునేది ఒకటి. కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల చాలా రకాలైనటువంటి బాధలు మన ప్రజలు పడుతున్నారు. అవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఇది కాదు, ఈ విధంగా వీళ్ళు తప్పుదారి పట్టిస్తున్నారు, చాలా తప్పు అని మనం గ్రహించి ప్రతి ఒక్క అంశాన్ని కూడా మన విజ్ఞాన వాస్తులో మనం ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. vijayagruham అంటే కేవలం ద్వారాలు పెట్టుకుంటేనూ రావండి, ప్రతి ఒక్కటి కూడా పాటించాలి.
ఒక క్లయింట్కి ఒక ప్లాన్ కరెక్ట్గా అంటే యాక్యురేట్గా దిద్దాలి అంటే కమ్సే కమ్ 20 నుండి 30 డేస్ పడుతుంది. యాక్యురేట్గా రావాలి అంటే మామూలు విషయం కాదండి. శాస్త్ర ప్రకారంగా ప్లాన్ తీసుకోవాలి, శాస్త్ర ప్రకారంగా గృహాన్ని నిర్మించుకోవాలంటే టైం పడుతుంది. తొందరగా కట్టిన బిల్డింగ్ కానివ్వండి, తొందరగా తీసుకున్న ప్లాన్ కానివ్వండి, కష్టం, గ్యారంటీ చెప్పలేము. అంటే శాస్త్ర ప్రకారంగా తీసుకున్నా కూడా గ్యారంటీ చెప్పగలమా అంటే మనకు నమ్మకాలపై ఆధారపడి ఉన్నటువంటి శాస్త్రాలు ఇవన్నీ కూడా. కాబట్టి నేనేం చెప్తున్నానంటే మీరు విజయ గృహాన్ని నిర్మించుకోవాలంటే చాలా కండిషన్స్ ఉంటాయండి. ఆ విధంగా కూడా ఈ గృహం మనకు ఉంటుంది. ఈరోజు మనం డబ్బులు ఖర్చు పెట్టి ఇలాంటి గృహాన్ని ఏర్పాటు చేసుకున్నా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఈ గృహం కలిగిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. దీనికి విచిత్రం ఏంటంటే బ్రహ్మస్థానం మనం యాక్యురేట్గా తీసుకోవచ్చు. ఈ విజయ గృహానికి ఎక్సలెంట్గా వస్తుంది, అంటే మిగతా గృహాలకు కూడా వస్తుంది, దీనికైతే ఇంకా బాగా వస్తుంది. కానీ కండిషన్స్ ఎక్కువ ఉంటాయి, ప్లేస్ ఎక్కువ వేస్ట్ అవుతుంది. కొంచెం దీనికి ప్లేస్ అనేది ఎక్కువగా ఉండాలి. సో ఇదండి ఈరోజు మన వీడియోలో మీరు విజయ గృహం గురించి తెలుసుకున్నారు అని నేను అనుకుంటున్నాను. మన ఛానల్లో ఈ 16 రకాలైనటువంటి గృహాల గురించి ప్రతి ఒక్క వీడియో కూడా చేయడం జరిగింది. ఈ గృహాలకు సంబంధించినటువంటి లింక్స్ అన్ని కూడా ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఒకటికి రెండు సార్లు చూడండి. మీ గృహం ఏది, మీరు ఏ విధంగా నిర్మించుకున్నారు, వాకిళ్ళు ఎక్కడ పెట్టుకున్నారు, ముఖద్వారాలు ఉపద్వారాలు ఎక్కడ పెట్టుకున్నారు, ఇవన్నీ విషయాలు కూడా మీరు తెలుసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ మీరు చూస్తే మీకు మీరే సొంతంగా ప్లాన్ గీసుకుంటారు, మీకు మీరే సొంతంగా మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాన్ని వెతుకున్నవారు అవుతారు.